హాయ్ అండి, welcome to Rani Collection. ఈ రోజు వీడియో అయితే స్పెషల్ వీడియో అండి. మిస్ప్రింట్ శారీసే, కానీ ప్రతి శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ క్వాలిటీ శారీస్ అన్నమాట. సో ప్రతిదీ కూడా ఎక్కడ మిస్ప్రింట్ వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. పర్టికులర్గా వీడియోని ఎండ్ వరకు చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ మాత్రం. అండ్ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే వచ్చాయి ఎక్కువగా. సో చూపిస్తా చూడండి వీడియోలో. నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. మిస్ప్రింట్ ఎక్కడ వచ్చిందో కూడా నేను చూపిస్తాను ఒకసారి. శారీలో చాలా మైనర్ ఉంటుందండి మోస్ట్లీ, మీరు చూడొచ్చు. కానీ ఇవి మిస్ప్రింట్ శారీస్ అండి. సో అది మాత్రం ఖచ్చితంగా మిస్ప్రింట్ శారీస్ అన్నట్టే తీసుకోండి. నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఒకసారి. శారీస్ వచ్చేసి ఇంకొకటి లెంత్ కూడా 630 కట్ లెంత్ అయితే ఉంటాయండి. అండ్ మీరు పన్నా కూడా చూసారంటే హైట్ వైజ్ కూడా మీకు మంచి హైట్ అయితే వస్తాయి శారీస్లో. శారీ చూడండి ఫస్ట్ నుంచి మీకు ఎక్కడైనా కనిపిస్తుందేమో. సో ఇది వచ్చేసి శారీలో మీకు కొంగు పాట అండి. సో మొత్తం చూపిస్తా చూడండి. శారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇవి ప్రైజింగ్ కూడా మీకు చాలా హై ప్రైస్ అయితే ఉంటుందండి. బయట వచ్చేసి మీకు ఫ్రెష్ శారీస్ లాగా వస్తే మాత్రం క్వాలిటీ అనేది అలా ఉంటుంది. లెంత్ కానీ హైట్ కానీ చాలా బాగుంటాయి. మీరు చూడొచ్చు శారీస్ అయితే మాత్రం. సో మిస్ ప్రింట్ శారీస్ అండి. సో ఇది వచ్చేసి మీకు శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ బ్లాక్ కలర్ అయితే వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు బ్రాండెడ్ క్వాలిటీ క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి. చాలా బాగుంది, ఫాలింగ్ అయితే ఉంటుంది. సో ఈ చీర ప్రైజింగ్ వచ్చేసి 450 రూపీస్ అండి. అండ్ మీరు చూసారంటే విత్ బ్లౌజ్ శారీ 630 కట్ అయితే ఉంటుందన్నమాట. సో మీకు శారీస్ వచ్చేసి మీకు 450 రూపీస్ అయితే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్పింగ్ ఛార్జెస్ ఏం లేదు. సో చూసారు కదా, నేను ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో సేమ్ అండి, సేమ్ డిజైన్లో ఇంకొక చీర ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. మీకు ఇదంతా కూడా 630 కట్ అనమాట. శారీస్ వచ్చేసి క్వాలిటీ చాలా బాగుంటుంది. మీకు చూపించినట్టు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇది శారీలో బ్లౌజ్ కూడా చూసారంటే లెంత్ కూడా మంచి లెంత్ అయితే ఉంటాయి. మేము లాస్ట్ 2 వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. సో అందుకని చెప్పేసి మరొక ట్రెండింగ్ కలెక్షన్తో అయితే తీసుకొచ్చాము. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, మిస్ కాకండి. సో ఇది వచ్చేసి black colour, black and white same నేను ఇందాక ఏదైతే చూపించానో అదే ఉంటుందండి. సో మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. మ్యాక్సిమం మిస్ప్రింట్స్ అనేవి లేవండి, బట్ ఉండొచ్చు, చెప్పలేము. ఇవి వచ్చేసి మీకు మిస్ప్రింట్ శారీస్ అండి. నేను చూసినంత వరకు అయితే మిస్ప్రింట్ అయితే నాకు కనిపిస్తే మాత్రం డెఫినెట్గా మీకు అయితే నేను పంపించట్లేదండి. సో మా చూసారంటే మీరు, సో ఇలా శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. నాకైతే ఎక్కడా కనిపించలేదు. ఇది కొంగు. సో ఇది శారీ మొత్తం కొంగు అంటే మీకు చీర అంతా కూడా. దీంట్లో కూడా నాకు ఎక్కడ మిస్ప్రింట్ అనేది కనిపించలేదు. సో ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
సో ఇది వచ్చేసి ఇంకొక శారీ సేమ్. అంటే మన దగ్గర ఒక శారీ ఒక డిజైన్ ఒకటే కాదండి, చాలా వస్తుంటాయి అన్నమాట. సో ఇది చూసుకున్నారంటే ఇంకొక శారీ అన్నమాట సేమ్ డిజైన్లో. సో ఇది కూడా చూడండి, మిస్ప్రింట్ ఎక్కడన్నా కనిపించిందేమో అని చెప్పేసి. సో ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మొత్తం శారీ అంతా కూడా. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి, ప్రతి చీర కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఎందుకు ప్రతిదీ ఇలా చూపిస్తున్నానంటే మీకు లాస్ట్ వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. యాక్చువల్గా ఈ ఫ్రెష్ శారీస్ కింద సేల్ చేయొచ్చు. సో ఎందుకంటే మ్యాక్సిమం నేను కూడా కొన్ని ర్యాండమ్గా ఓపెన్ చేశాను, నాకు ఎక్కడా కనిపించలేదు. అండ్ మీకు ఇప్పుడు మీ ముందు ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే మీకు ఇవి థ్రెడ్స్ నేనే డైరెక్ట్గా ఓపెన్ చేస్తే అసలుకి వీడియోలోనే డైరెక్ట్గా లైవ్లో చూపించవచ్చు అసలు ఎక్కడైనా ఉందా లేదా అని చెప్పేసి. ఇవైతే ఓపెన్ చెయ్యకుండానే ఇక్కడ మీకు ఓపెన్ చేస్తున్నాను వీడియోలో. సో ఇలా, సో శారీ వచ్చేసి మీకు ఇలా వస్తుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత లెంత్ ఉందో, చాలా బాగుంది. సో దీంట్లో కూడా ఎక్కడా లేదు. అండ్ ఇంకొకటి అండి, ఇవి మీరు ఫ్రెష్గా తీసుకోవాలనుకుంటే మీకు ఇక్కడ స్క్రీన్ మీద నేను అసలు ప్రైజింగ్ కూడా ఎలా ఉంటుంది ఫ్రెష్ శారీస్కి అని చెప్పేసి ఆన్లైన్ ప్రైస్ కూడా నేను ఒకసారి స్క్రీన్ మీద పెడతాను, చెక్ చేయండి. 2500 అలా ఉంది. సో ఇవి మనకి మిస్ప్రింట్ అన్న పేరుతో వచ్చినాయి కాబట్టి మీకు ఈ ప్రైజింగ్ అయితే నేను ఇస్తున్నాను. మామూలుగా మీరు చూసారంటే మిస్ప్రింట్ కూడా ఎక్కడా లేదు, ఎక్కడో బ్రాండెడ్ క్వాలిటీ కాబట్టి ఎక్కడన్నా చిన్నది ఉన్నా కూడా పక్కకు వచ్చేస్తాయి శారీస్. సో అలా వచ్చిన శారీస్ అనుకుంటా ఇవి. సో అందుకనే మీకు ప్రైస్ అనేది ఇంకా మనం మన కస్టమర్కి ఎప్పుడు కూడా మేము బడ్జెట్లో మీకు మంచిగా తక్కువ రేటుకి ఇవ్వాలనుకుంటాం కాబట్టి ఈ రేటుకి అయితే ఇస్తున్నామండి. మామూలుగా మీకు మిస్ప్రింట్ అన్నా కూడా 800 900 కూడా సేల్ ఉంటుంది అనమాట ఈ శారీస్. నెక్స్ట్ శారీ కూడా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. మీరు చూసారంటే ఇది కూడా చాలా బాగుంది, మంచి డిజైన్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మీకు ఆన్లైన్లో మీరు చూడొచ్చు శారీస్ అనేవి ప్రైజింగ్ ఎలా ఉన్నాయని చెప్పేసి. సో ఇది చూపిస్తా చూడండి. ఇది కూడా ఇది బ్లౌజ్ అండి శారీలో. మీకు క్వాలిటీ చూడండి ఎంత ఫాలింగ్ అయితే ఉంటుందో, చాలా బాగుంటాయి క్వాలిటీ వచ్చేసి, బ్రాండెడ్ మొత్తం కూడా. సో శారీ అంతా కూడా ఇలా వస్తుంది. కింద పార్ట్ అంతా కూడా మీకు మంచి కలర్ఫుల్ డిజైన్ లాగా మీకు గ్రీన్ అండ్ బ్లూ కలర్తో మంచి డిజైన్ అయితే వచ్చింది. సో శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. సో ఇలా వచ్చింది చీర, చాలా బాగుందండి. మీకు మొత్తం కూడా శారీలో మొత్తం కూడా డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇలా, సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి, ప్రతి ఒక్కటి కూడా మ్యాక్సిమం నేను ఓపెన్ చేసి చూపిస్తాను డిజైన్ అనేది ఎలా ఉందని చెప్పేసి. సో చూడండి, ఇది కొంగు అండి.
సో ఇది వచ్చేసి కొంగు పార్ట్, చాలా బాగుంది ఇది కూడా. మీకు దీంట్లో కూడా నాకైతే ఎక్కడా కనిపించలేదు. మీరు చూడొచ్చు, మేబీ ఇలా ఉండొచ్చు శారీలో, మీకు ఇలా వచ్చేసరికి అది మిస్టేక్ లాగా మీకు అందుకని ఈ శారీ పక్కకు వచ్చి ఉంటుంది. సో అలా కొన్ని శారీస్కి అలా ఉండొచ్చండి. సో మ్యాక్సిమం అవి అసలు కనిపించవు కూడా. సో నార్మల్ శారీస్కి కూడా రావచ్చు అలాంటివి. అలాంటిది మిస్ప్రింట్ అని చెప్పేసి పక్కకు వచ్చేసాయి అంతే శారీస్. మీకు ఈ శారీ కూడా మీకు 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాము. ఇది ఒక శారీ, ఇంకొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్స్లో కూడా వచ్చింది శారీ. సో శారీ చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ ఇది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ రెడ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్లో. అండ్ ఇదంతా కూడా చీర, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో చూడండి చాలా బాగుంది. సో ఇలా శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు ఇలానే వచ్చింది. ఎక్కడన్నా చిన్న డాట్ ఉన్నా కూడా అది మిస్టేక్ కింద అయిపోతుంది అనమాట. సో శారీలో కనిపించకపోయినా కూడా సో అన్నీ కూడా మిస్టేక్ కింద, మిస్ప్రింట్ కింద శారీస్ పక్కకు వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసి కొంగు, కొంగులో ఇలా పెద్దగా ఇలా రెడ్ కలర్లో వచ్చేసి డాట్ లాగా ఇట్లా హైలైట్ అయింది. సో ఇది వచ్చేసి శారీ కొంగు అంతా కూడా. సో శారీ చూసారు కదండి, ఎక్కడ మిస్టేక్ అయితే లేదు, నాకైతే కనిపించలేదు. ఎక్కడన్నా ఉన్నా కూడా ఇలా ఏదన్నా చిన్న డాట్ అలా ఉండుంటుంది. మిస్ప్రింట్ శారీస్ అంటే మీకు మిస్ప్రింట్ వస్తుంది అన్నట్లే తీసుకోండి, అది ఇంకా లక్ బేస్డ్ అనమాట. నేను మ్యాక్సిమం అన్నీ ఓపెన్ చేయడానికే ట్రై చేస్తున్నాను, మీకైతే మంచిగా పంపించడానికే ట్రై చేస్తున్నాను. బట్ మీరైతే మిస్ప్రింట్ అన్నట్లే తీసుకోండి. అండ్ ఇది ఒక శారీ అండి. అంటే నేను స్టాక్ రాగానే కొన్ని ర్యాండమ్గా ఓపెన్ చేశాను, ఇంకా అది కూడా ఇప్పుడు చూపిస్తున్నా మీకు కూడా తెలియాలి అని చెప్పేసి. సో చూసారంటే శారీ మీకు మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కొంగు పాట అండి. మీకు ఈ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా ఫోటో అయితే ఉంది, నేను అది కూడా మీకు షేర్ చేస్తాను, చూడండి ఒకసారి స్క్రీన్ మీద. సో శారీ అంతా కూడా బ్లాక్ అండ్ వైట్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ వీడియో చాలా నచ్చుతుందండి, ఎందుకంటే అన్నీ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లోనే వచ్చాయి శారీస్. సో చూసారా డిజైన్ ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది, మంచి డిజైన్, కొత్తగా ఉంది డిజైన్ కూడా. సో ఇలా శారీ, సో ఇలా వస్తుంది అనమాట శారీ అంతా. ఇది ఈ లైన్ నుంచి ఇదంతా బ్లౌజ్ బ్లాక్ కలర్ అయితే వచ్చింది. సో మిస్ప్రింట్ అనేది నాకైతే ఎక్కడా కనిపించలేదు. సో బట్ కానీ ఇవన్నీ మిస్ప్రింట్ శారీస్. సో అది మాత్రం చూడండి. శారీ చూపిస్తా చూడండి, నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను. సో స్టాక్ రాగానే సో దీన్ని కూడా చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. మీకు బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ అయితే వచ్చింది, red grey, black and white, red grey. So sari అంతా కూడా ఇలా వచ్చింది. సో మీకు నచ్చిన శారీని మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్లో పంపించండి, మీకు 100% శారీస్ అయితే వస్తాయి. సో ఇది ఒకసారి, సో ఇదంతా కూడా శారీ మొత్తం ఇది.
సో ఇది వచ్చేసి మీకు మొత్తం ఆల్ ఓవర్ లెంత్ చూసారా ఎంత వచ్చిందో, మంచి లెంత్ అయితే ఉంటాయండి శారీస్ అయితే మాత్రం. సో ఇది వచ్చేసి కొంగు. సో కొంగు అయితే ఇలా వచ్చింది. సో ఇది శారీ అంతా కూడా నాకైతే ఎక్కడ కనిపించలేదు మిస్ప్రింట్, బట్ ఇవి వచ్చేసి మిస్ప్రింట్ శారీస్ అండి. సో ఇది శారీ మీకు, ఇది కూడా మీకు జస్ట్ 450 రూపీస్కి మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. సో చూసారు కదండి, శారీస్ అయితే మాత్రం మ్యాక్సిమం మిస్ప్రింట్ అనేది ఎక్కడైనా చిన్నగా రావచ్చు, పెద్దగా అయితే ఏం లేవు, నాకైతే కనిపించలేదు. మ్యాక్సిమం మీకు కూడా మిస్ప్రింట్ రాకుండానే మ్యాక్సిమం ట్రై చేస్తానండి పంపించడానికైతే. మీకు శారీస్ వచ్చేసి 450 రూపీస్ అయితే ఉంటుంది. కొరియర్ ఛార్జెస్ ఏం మీరు పే చేయక్కర్లేదు, ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తాము. మీరు కరెక్ట్గా ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి మీకు ఏ శారీ కావాలని చెప్పేసి. సో కలెక్షన్ అయితే నాకు అయితే చాలా బాగా అనిపించింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో అయితే ఉందన్నమాట. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉన్నా మీరు కమెంట్ అయినా చేయొచ్చు, మీ కమెంట్కి నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. అండ్ 100% శారీస్ అయితే మీకు వస్తాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నారంటే మంచి మంచి ఆఫర్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.